పేరు గాయత్రి. నేను శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం కరకచెట్టు పోలమాంబ అమ్మవారి జాతర మహోత్సవాలు ఏప్రిల్ 14వ తారీఖు నుంచి మే 14వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ జాతర మహోత్సవంలో 2 లక్షలకు పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది. సో ఎండాకాలం కావున భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు, షామియానాలు వేయించడం మరియు మంచినీళ్ళ సదుపాయం, మజ్జిగ, చిన్నపిల్లల కోసం బిస్కెట్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు కూడా మనం అందించడం జరుగుతుంది. అలాగే వృద్ధులకు, వికలాంగులకు, బాలింతలకు ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేయడం కూడా జరిగిందండి. ఫీడింగ్ రూమ్స్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్ లో ఫ్రీ దర్శనంతో పాటు 50 రూపాయల టికెట్, 100 రూపాయల టికెట్ మరియు శీఘ్ర దర్శనం కోసం 500 రూపాయల టికెట్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగిందండి. మాలధారణ వేసుకున్న జనాలకు మరియు అమ్మవారి సేవకులకు కూడా ప్రత్యేకంగా క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి శీఘ్రంగా మనం దర్శనం చేయించి పంపించడం జరుగుతుంది. గతసారి మాదిరిగానే వచ్చిన భక్తులందరూ కూడా ఏయూ గ్రౌండ్స్ నుంచి ఎగ్జిట్ ద్వారా మనం పర్మిషన్ తీసుకున్నామండి. ఏయూలోనే పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. 22వ తారీఖు రాత్రి 10 గంటల నుంచి మొదలుకొని 23వ తారీఖు రాత్రి 11 వరకు కూడా ముఖ్యంగా జాతర ఉంటుందండి. అంటే ఆ ఒక్క రోజే మనకి 1,00,000 పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది. 22వ తారీఖు 10 గంటల నుంచి తొలి పూజ అనేది మొదలవుతుంది. తొలి పూజ అనంతరం మనం 11 to 12 సాంస్కృతిక కార్యక్రమం కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది మనోరంజని వారి సంస్థతో. ఆ అనంతరం 3 గంటల నుంచి భక్తులకు దర్శనానికి ఏర్పాట్లు చేయడం జరిగింది.